మా గార్డెన్లో Chukka Kura, తోటకూర, పాలకూర వేశాను, అది చూద్దాము. ఇవి చివరలో వేసినవి, ఇంకా చిన్న మొక్కలుగా ఉన్నాయి కదా. నేను ఒక మూడు బ్యాచ్లుగా వేశాను, అంటే ఎప్పుడూ అందుతూ ఉండాలని. ఇవి రెండోసారి వేసినవి. ఇగోండి కొంచెం పెద్ద మొక్కలు అయ్యాయి ఇవి. ఇక్కడ వేశాను. ఇవి పెద్దవైన తర్వాత ఇంకా గుబురుగా అయిపోతాయి, అందుకే దూర దూరంగా వేశాను. అంటే ఎక్కువ విత్తనాలే వేశాను, కానీ తుఫాన్ వచ్చింది కదా మొన్న, వాటికి కొన్ని మొక్కలు చనిపోయాయి, కొన్ని ఉన్నాయి. బాగా నీరు నిండిపోయింది అంతాను. ఇదిగోండి ఇది మొదట వేసిన విత్తనాలు, ఎత్తుమడిలాగా చేసి వేశాను. చూడండి ఇది ఇంకొక వారం రోజుల్లో హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఎక్కడ ఒక పురుగు కానీ ఏం లేదు, ఏ మందులు కూడా వేయట్లేదండి. బియ్యం కడిగిన నీరు కానీ కందిపప్పు ఇవి కడుగుతాం కదా, ఆ నీటినే వేస్తున్నాను. ఇటువైపు ఇదిగోండి తోటకూర, తోటకూర కొంచెం పలుచగానే వేశాను, ఎందుకంటే మొక్కలు పెరిగిన తర్వాత చిగుర్లు చిక్కుతాం కదా, మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. దగ్గర దగ్గరగా అయితే మొక్క బాగా పెరగదని కొంచెం పలచగానే విత్తనాలు వేశాను. ఇది పాలకూర, ఇది కూడా మొన్న కొంచెం వర్షాలకు ఇటు చివరంతా పాడయ్యాయి, మళ్ళీ విత్తనాలు వేశాను, చిన్న చిన్న మొక్కలు వచ్చాయి. ప్రస్తుతానికి ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇవి కూడా ఇంకో వారంలో హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. ఇదిగోండి చూసారా, నేనేంటంటే నడిచే త్రోవకి ఒకవైపు పాలకూర, తోటకూర, ఒకవైపు Chukka Kura వేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.